హండిక్యాపుడ్ డాగ్ కాసేపు దగ్గరికి రాకుండా, పాలు తాగకుండా, ఏమి తినకుండా కాసేపు స్ట్రైక్ చేసిందండి. చూడగానే పరిగెట్టుకుంటూ వచ్చేది. ఎందుకో కాసేపు స్ట్రైక్ చేసింది ఈరోజు. ఫైనల్గా వచ్చి తాగిందనుకోండి. ఆ పిల్లలు లేవు కదా పాపం, 4 పిల్లల్ని కోల్పోయింది కదా, ఇక ఒక్కతే అయిపోయింది అక్కడ. ఆ లొకేషన్ వాడికి అలవాటే లేండి. 4 ఇయర్స్గా అక్కడ అన్నం పెడుతున్నా, హ్యాపీగానే ఉంటాడు. ఇక పిల్లల్ని కోల్పోయింది కానీ సర్జరీ చేపిస్తానండి. ఇప్పుడు కొంచెం బ్రెస్ట్లో పాలు ఉన్నాయి, అవి ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ అయిద్దని వాళ్ళు చేయరు ఏబీసీ. ఇంకొక 1 మంత్ ఆగాలండి వాడికి ఏబీసీ చేయించాలంటే. మామూలుగా ఈ నియోమిక్ ట్యాబ్లెట్ల గురించి చాలామంది అడుగుతున్నారండి. నియోమిక్ 10 mg కానీ ఐవర్మెక్టిన్ 12 mg కానీ ఎలర్జీకి బాగా పనిచేస్తాయండి డాగ్స్కి. అది ఒక్కటే వేయాలండి ట్యాబ్లెట్. అది కూడా ఒక 13 kgs బరువు ఉన్న డాగ్ అయితే ఒక్క ట్యాబ్లెట్ వేస్తే సరిపోతుందండి. అంతకన్నా తక్కువ వెయిట్ ఉంటే కుక్కకి అర ట్యాబ్లెటే వేయండి, ఒక్కటే వేయండి. రెండోది డోస్ ఎక్కువైతే బట్ ప్రాణాలకే ప్రమాదం అండి, లివర్ డ్యామేజ్ అయిద్దని చెప్పారు డాక్టర్ గారు. నియోమిక్ కానీ ఐవర్మెక్టిన్ కానీ ట్యాబ్లెట్ ఒక్కటి వేస్తే సరిపోద్దండి. స్వీట్లో ట్యాబ్లెట్ పెట్టి ఇస్తే స్వీట్ అనుకొని తినేస్తాయండి. దగ్గరికి వెళ్ళి డాగును పట్టుకోవాల్సిన అవసరం లేదు, అలా వేస్తే సరిపోద్దండి. ఇంకోటి యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ గురించి కూడా బాగా అడుగుతున్నారండి. సిటీస్లో ఉంటాయండి యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్స్. ఇప్పుడు రాజమండ్రి, కాకినాడ, వరంగల్, ఖమ్మం ఇట్లాంటి కార్పొరేషన్లలో ఏబీసీ సెంటర్స్ ఉంటాయండి. అక్కడైతే ఫ్రీగా చేస్తారు ఆపరేషన్స్. వాళ్ళకు కొంచెం పరిచయం చేసుకొని ఫీమేల్స్ గురించి మాట్లాడి వాళ్ళతో చేయిస్తే ఫ్రీగా అయిపోద్దండి. లేకపోతే పశువుల హాస్పిటల్లో ప్రతి ఊర్లో ఉంటుందండి. అక్కడ కొంచెం ఖర్చు అయిద్దండి, 2500 నుంచి 3000 వరకు ఖర్చు వస్తుందండి. కానీ ఒక ఫిమేల్ డాగ్కు సర్జరీ చేయిస్తే ఎన్నో పిల్లల్ని, ఎంతో పిల్లల్ని మనం సేవ్ చేసినట్టండి. ఫుడ్ దొరకదు, కొడతారు మనుషులు, వాటికి భూమి మీద హక్కు లేనట్టు చేస్తారండి. పుట్టినా సఫర్ అయిపోతాయి పాపం, చచ్చిపోతాయి కూడా. అవేం బ్రతికే కావు కానీ పుట్టి తిండి లేక రోడ్ల మీద యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతాయండి. ఏబీసీ చేపిస్తే చాలా మంచిదండి. ఒక్క డాగ్ చేపిస్తే ఎన్నో పప్పీస్ని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతామండి. ఆపరేషన్ బెస్ట్ సొల్యూషన్ అండి వాటిని కంట్రోల్ చేయడానికి. Thank you అండి.